Breaking news చూస్తున్నాం. వైసీపీ నేత హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ వ్యవహారం సరికొత్త చర్చకు దారితీసింది. పోలీసు కస్టడీలో ఉన్న నిందితుడిపై దాడి చేయటం, ఏకంగా ఎస్పీ కార్యాలయానికి వచ్చి వీరంగం సృష్టించడంపై బరితెగింపునకు నిదర్శనంగా చెబుతున్నారు టీడీపీ నేతలు. 20 కిలోమీటర్ల మేర పోలీసు వాహనాన్ని వెంబడిస్తున్న పోలీసులు నిలువరించలేకపోవటం వారి వైఫల్యాన్ని తేటతెల్లం చేసింది. గోరంట్ల మాధవ్ ను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆయనపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు పెట్టారు. కాసేపట్లో కోర్టులో గోరంట్ల మాధవ్ ను ప్రవేశపెట్టనున్నారు పోలీసులు.
నాకు అది ఇంపార్టెంట్ కాదు ఇప్పుడు.
ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మనకు రమేష్ అందిస్తారు. రమేష్, ఇంకా ఎంతసేపట్లో మరి గోరంట్ల మాధవ్ ను కోర్టులో ప్రవేశపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఎస్ శిరీష, ఏదైతే మరి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ నిన్న కిరణ్ ఏదైతే ఐటీడీపీకి సంబంధించినటువంటి ఆ కిరణ్ పోలీసు వాహనాన్ని దాడి చేసినటువంటి ఘటన పైన కూడా నల్లబాటు పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే రాత్రి నుంచి నల్లబాడు పోలీస్ స్టేషన్ లోనే ఆ గోరంట్ల మాధవ్ తో పాటు మరో నలుగురు అనుచరులు ఆ కస్టడీలో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే గోరంట్ల మాధవ్ పోలీసు వాహనాన్ని అడ్డుకొని తనపైన దాడి చేయటమే కాకుండా కూడా చంపేస్తానంటూ కూడా ఒక బహిరంగంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు పోలీసులు వీడియో తీశారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే చంపేస్తాననే ఒక పదంతో కూడా ఆయన పైన 307 కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఆ పోలీసులు తీసుకొస్తున్నటువంటి సమయంలో మంగళగిరి పోలీస్ స్టేషన్ నుంచి కూడా ఆయన వెంబడించారు, పోలీస్ వాహనాన్ని వెంబడించాడు. అనుచరులతో పూర్తిగా కూడా ఒక వీరంగం సృష్టించినటువంటి నేపథ్యంలో కూడా ఆయన పైన కేసు నమోదు చేశారు. మరి కాసేపట్లో కూడా నల్లబాడు పోలీసులు కూడా మరి ఆ న్యాయమూర్తి ముందు హాజరుపరిచిన తర్వాత కూడా ఆయన్ని జిల్లా జైలుకి తరలించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదైతే మరి నలుగురు అనుచరులతో పాటు మాధవ్ మొత్తం ఐదు మంది పైన కూడా కేసు నమోదైంది. ఏదైతే మరి కిరణ్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు వైఎస్ సతీమణి, వైఎస్ జగన్ సతీమణి భారతీ పైన చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతున్నటువంటి నేపథ్యంలో ఆ ఐటీడీపీకి సంబంధించినటువంటి కిరణ్ చేబ్రోలు కిరణ్ బహిరంగంగా క్షమాపణ చెప్పినప్పటికీ కూడా మరి పూర్తి స్థాయిలో 4 చోట్ల కేసు నమోదైనటువంటి నేపథ్యంలో ఆ కిరణ్ కూడా మంగళగిరి న్యాయమూర్తి హాజరుపరిచారు. ఆయన 14 రోజుల పాటు కూడా రిమాండ్ విధించేటువంటి అవకాశం ఉంది. మరో 3 కేసులు పెండింగ్ లో ఉన్నాయి. కిరణ్ కి సంబంధించినటువంటి కేసులు పెండింగ్ లో ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఆయన్ని పోలీస్ కస్టడీ కోరేటువంటి అవకాశం. ఎందుకంటే గుంటూరులో కూడా తన పైన కేసు ఉంది. ఒకవేళ ఆ గుంటూరు కేసుకు సంబంధించి కూడా న్యాయమూర్తి ముందు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఖచ్చితంగా ఈ ఘటన ఏదైతే మరి జరిగినటువంటి కిరణ్ ని ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకొని 24 గంటల వ్యవధిలోనే మంగళగిరి పోలీసులు అరెస్ట్ చేయడం, అదేవిధంగా ఈ రోజు రిమాండ్ కి తరలిస్తున్నటువంటి నేపథ్యంలో చేసినటువంటి కూడా తీవ్రంగా కూడా మరి అంబటి రాంబాబు అదేవిధంగా రాత్రి ఆ పోలీస్ స్టేషన్ కు వచ్చినటువంటి సమయంలో కూడా నగరంపాలెం పోలీస్ స్టేషన్ కు వచ్చినటువంటి సమయం కూడా మరి గోరంట్ల మాధవ్ని ఎక్కడ తీసుకెళ్లారంటూ కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే పోలీసుల వ్యవహరించినటువంటి తీరు వ్యవహారం కానీ, అదేవిధంగా పోలీసు వాహనం పైన ఒక మాజీ ఎంపీగా ఉన్నటువంటి గోరంట్ల మాధవ్ చేసినటువంటి తీరు పైన కూడా అటు టీడీపీ చాలా సీరియస్ గా దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే తన పైన 307 కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఖచ్చితంగా హోంమంత్రి అనిత కూడా ఎక్కడా కూడా పారదర్శకంగా ఎవరైతే తప్పు చేశారో అటు సొంత పార్టీ కార్యకర్తనైనా కూడా సొంత పార్టీ ఐటీడీపీలో చాలా యాక్టివ్ గా రోల్ పాటించేటువంటి ఆ కిరణ్ పైన కూడా కేసు నమోదు చేసినటువంటి వ్యవహారం కానీ, అటు మాధవ్ అడ్డుకున్న పోలీసు వాహనాన్ని అడ్డుకొని ఆ విధంగా చేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మరి కాసేపట్లో కూడా అటు గుంటూరు జైలుకి తరలించేటువంటి అవకాశం. ఎందుకంటే 4 section 307 case section ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఆ మాధవ్తో పాటు మరో నలుగురు అనుచరులకు సంబంధించి కూడా ఆ న్యాయమూర్తి రిమాండ్ విధించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా మరి కాసేపట్లో కూడా ఆ జిల్లా జైలుకి తరలించేటువంటి అవకాశం కనపడుతుంది.
Right Ramesh, thank you.